నమస్తే, welcome to Sasi T V. నేను సింధు. ఈ రోజు మనతో పాటు స్పిరిచువలిస్ట్ అలాగే న్యూమరాలజిస్ట్ sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
sravanthi గారు, మనం ఇప్పుడు మనకు హైదరాబాద్లో అంటే ఓన్ ప్లేస్ లేదు అండ్ ఏదైనా అపార్ట్మెంట్ కొనుక్కోవాలి అని అంటే ఖచ్చితంగా మనం వాస్తు చూస్తూ ఉంటాం.
హ్మ్.
అక్కడే ఇంకా కొనుక్కోవాల్సి వస్తుంది. ల్యాండ్ కొనే అంత మిడిల్ క్లాస్ వాళ్ళు అంత ఎఫర్ట్ చేయలేరు, అంత బేర్ చేయలేరు. సో అలాంటప్పుడు అపార్ట్మెంట్స్ కొనుక్కుంటారు, అందులో వాస్తును కూడా చూసుకొని మరీ కొనుక్కుంటారు. ఎటు నుంచి ఎంట్రన్స్ ఉంది, ఎటు నుంచి బాల్కనీ ఉంటుంది, అవన్నీ చూసుకుంటారు.
అవును.
సో అలాంటప్పుడు వాస్తు దోషం ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, లేదంటే ఏమైనా చేంజెస్ ఏమైనా చేసుకోవడానికి ఉంటుందా? ఒక ప్లేస్ లో పెట్టుకోవాల్సిన వంటగదిని వేరే దగ్గర చేంజ్ చేసుకోవడము అట్లా ఏమైనా చేసుకోవచ్చా?
వంటగదిని మార్చమన్నాం అనుకో ఆయన కొడతారొచ్చి.
<laughs>
<laughs> సాధారణంగా ఇప్పుడు చూస్తే కనుక ఎవ్వరైనా గూడా ఆగ్నేయ మూల వంటిల్లని, నైరుతి మూల కంపల్సరీగా బెడ్‌రూమ్ ఉండాలి అని చెప్పి అలా కడుతూనే ఉన్నారు.
అవును.
హ్మ్. ఖచ్చితంగా వాస్తుని ఆహ్, మే అంటే ఫాలో అవుతున్నారు అనేది మనం చెప్పొచ్చు.
ఓకే.
అయితే ఒక్కొక్కసారి ఏమవుతుంది అనంటే అపార్ట్మెంట్‌లో చూసుకుంటే గనక ఆహ్, ఓన్లీ ఈశాన్యం వైపు అంత ఇల్లు వచ్చేస్తుందిగా ఒక్కొక్కళ్ళది అటువైపు.
అవును అవును అవును.
ఒక్కొక్కళ్ళది నైరుతి వైపు వస్తుంది కదా! మరి అలాంటప్పుడు ఏం చేయాలి అనంటే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ ఇంటి వరకే వాస్తు ఇంపార్టెంట్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అనంటే ఆహ్, మీరు ఆహ్, కొనేటప్పుడు దాంట్లో రాస్తారు. ఎంత షేర్ వాల్యూ ఉంది మీకు ల్యాండ్‌లో అని చెప్పి ఆ పర్టిక్యులర్ వాళ్ళందరికీ కూడా ఒక షేర్ ఇస్తారనమాట.
అవును.
సో, ఆ షేర్ మీ దాని మీదనే మీ పునాదులు ఉన్నాయి అని చెప్పి మనం ఒకటి మైండ్‌లో ఫిక్స్ చేసుకోవాలి ఒకటి. ఓకే.
ఓకే.
రెండోది ఏంటి అనంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆహ్, మనం కంపాస్ యూజ్ చేసుకొని టోటల్‌గా ఈశాన్యం వైపు ఎక్కువగా బరువు లేకుండా చూసుకోవడము. అలాగే నైరుతి వైపు బరువు ఉండేటట్టుగా బీరువా అవి పెట్టుకోవడం అనేది చూసుకోవాలన్నమాట. ఏమండి మేము అన్నీ చేసాము. కొన్ని కొన్ని చేంజెస్ మేము చేయలేకపోతున్నాము. అది చేయాలి అనంటే చాలా కష్టం ఇంకా. ఆహ్, ఇ ఆహ్, దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అని గనక మీకు అనిపిస్తే గనక ఆహ్, తప్పకుండా ఒక బ్రాస్ కా దాంట్లో కానివ్వండి, మట్టి దాంట్లో జనరల్‌గా బ్రాస్ అయితే బెటర్. అందులో వాటర్ పోసేసి ఈశాన్యం మూల పువ్వులేసేసి ఈశాన్యం మూల దాన్ని పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే పువ్వులు, వాటరు నేచర్‌కి సంబంధించినవి బ్రాస్ అయినా కూడా నేచర్ నుంచే వస్తుంది కదా! ఆహ్, నేచర్‌కి సంబంధించినవి మనం ఎలిమెంట్స్‌ని యూజ్ చేస్తున్నాం, వాటర్‌ని యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ నెగెటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆహ్, ఆ పర్టిక్యులర్ వాటర్ అనేది తీసుకుంటుందని గ్రహించాలి మనం.
తీసేసుకుంటుంది. ఓకే.
రోజు చేంజ్ చేస్తే చాలా మంచిది. లేదంటే మాకు రోజు కుదరదు అంటే రోజు విడిచి రోజు అట్‌లీస్ట్ వారానికి ఒకసారి సండే పూట చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే మీరు ఆహ్, ఇదంతా చూసుకుంటే గనక నేచర్ నుంచి మనం చాలా పొందొచ్చు. ఆహ్, నిన్నగాక మొన్న కూడా నేను ఒక రెమెడీ చేశాను. నాకు బాగా వర్కౌట్ అయిందది.
నేనేం చెప్తున్నా అంటే ఇది ఇందులో సండే రోజు మీరు ఏం చేస్తారంటే ఏదైతే వాటర్ మనము బ్రాస్ దాంట్లో వేసి పెట్టమంటున్నాం కదా, ఉర్లి అంటారు దాన్ని హిందీలో, మీరు అందులో నీళ్లు పోయమంటున్నాము.
ఉమ్. ఉమ్.
అదేం చేస్తారంటే ఒక గాజు బాటిల్లో Sunday morning six o'clock నుంచి ఎయిట్ నైన్ ఓ క్లాక్ వరకు మూత పెట్టేసేసి బయట పెట్టండి బాల్కనీలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
సూర్యుడికి నమస్కరించండి, నాయన నీ తేజోవంతమైన కిరణాలు దీనిపైన ప్రసరించేటట్టు చూడు, ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలున్నా నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా క్లియర్ చేయి స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి ఆ సూర్యనారాయణ స్వామికి.
ఉమ్. ఉమ్.
మీకు కుదిరితే ఆదిత్య హృదయం కానివ్వండి, సూర్యాష్టకం కానివ్వండి చదువుకుంటే చాలా మంచిది ఆదివారం నాడు.
ఉమ్.
మనం ఆదివారము ఇంపార్టెన్స్ దేనికి ఇస్తాము?
సూర్య భగవానికి.
ఇస్తున్నామా? షూరా?
షూర్ కదా.
లేటుగా లేవడం మీద పెడతాను దృష్టి. రేపు సండే నన్ను ఎవ్వరు లేపొద్దని చెప్తాం.
అఫ్ కోర్స్ ఇది మాత్రం జాబ్ చేసే వాళ్ళకి ఉంటుంది పక్కా.
<laughs> సండే నన్ను లేపద్దు.
ఆ.
And more over non veg తినడానికి దానికి ఉపక్రమిస్తారు.
ఉమ్.
అయితే నేనేం చెప్తాను అంటే సాటర్డే సండేస్ అస్సలు తినకండి.
ఉమ్.
మీరు మధ్యలో ఏ రోజులు భగవంతుడికి వదిలేశారో నాకైతే తెలియదు, కానీ శనాదివారాలు మాత్రం ప్రకృతికి తప్పకుండా నేచర్కి వదిలేసేయండి.
ఉమ్.
సాటర్న్కి అస్సలు ఇష్టం ఉండదు, శని భగవానుడికి వేరే వాళ్ళని హింసించడం అసలు ఇష్టం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఇక తినడం అంటే ఎంతవరకు వస్తుంది అనేది మీరు ఆలోచించండి.
ఓకే.
ఏమండి మా మా దాంట్లో ఉందండి మేము తింటామండి అంటే తినండి, తినడం తప్పని నేను అన్నాను.
ఉమ్. ఓకే.
ఓకే, ఆ ధర్మమే అసలు ఇది కాదు అని నేను చెప్పను.
ఉమ్.
సాటర్డేస్ మాత్రం తినకండి.
ఉమ్.
సండేస్ కూడా, సండే టోటల్ ఎనర్జీ ఉంటుంది. ఎంత మంచి ఎనర్జీ ఉంటుందంటే మీరు చూడండి ఎప్పుడైనా వెలుగులో ఎంత డిఫరెన్స్ ఉంటుందో సండే.
ఉమ్. ఉమ్.
ఓకే, చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఆ సండే రోజు కూడా ఎటువంటి పరిస్థితుల్లో తినకండి.
ఉమ్.
ఆ వాటర్కి అట్లా దండం పెట్టుకొని ఎక్కడైతే మనం సన్లో పెట్టి ఎనర్జైజ్ చేసిన వాటర్ని తీసుకొచ్చి అవి మీరు చక్కగా నీళ్ళు నీటి పాత్రలో వేసేసి పువ్వులు వేసేసి పెట్టండి.
ఉమ్. చెప్
సండే సండే చేంజ్ చేయండి చాలు.
ఓకే.
ఆ నెగటివ్ ఎనర్జీ ఏదైతే వాస్తు దోషాలు చిన్న చిన్నవి ఉన్నాయో మనం సరిచేయలేని ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా సరి అవ్వడానికి అవకాశం ఉంటుంది అనమాట.
ఉమ్. ఓకే. అంటే ఆహ్, sravanthi గారు ఇప్పుడు ఆహ్, కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న ఉంటాయి. సో, వాస్తు చూసుకొని మనము చేసుకుంటాము. సో, అలాంటప్పుడు ఎట్లా మీరు చెప్తారు? అంటే వాళ్ళకెలా సజెషన్ చేస్తారు? ఏ ఏ దిక్కున ఏ గది ఉండాలి అనేది ఏం చెప్తారు?
గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు ఆగ్నేయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ కిచెనే ఉండాలి.
హ్మ్.
అలాగే నైరుతి వైపు మెయిన్ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ బెడ్రూమ్ ఉండాలి.
హ్మ్. ఓకే.
ఈశాన్యం వైపు బెడ్రూమ్ రాకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
లేదు అట్లా వచ్చింది అంటే ఇప్పుడు మనం చెప్పిన రెమెడీ చేసి ఫాలో అవుతే బెటర్.
ఫాలో అవ్వాలి. ఓకే. బెటర్.
ఇంకా చెప్పాలి అని అంటే ఇంట్లో తప్పకుండా ఉప్పు వేసిన నీళ్ళతో ఇల్లు తుడవడం అనేది చాలా మంచిది. నెగటివ్ ఎనర్జీస్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
పోతాయి. ఉమ్.
అట్లా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది అని అంటే కనుక ఏదైనా మీరు వాస్తుకు సంబంధించిన యంత్రం ఏదైనా ముందే పెట్టుకోవడం, అంటే మత్స్య యంత్రం చేసేవాళ్ళు ఉన్నారు, ఆ మత్స్య యంత్రం చేసుకొని పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్. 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 చాలా ఇంపార్టెంట్. ఓకే. అంటే ఇంట్లో తర్వాత కన్స్ట్రక్షన్ ఉంటే ఏదైనా దేవుడి ఫోటో పెట్టుకోవడం అలాంటివి ఏమైనా వాస్తు దోషాన్ని నివారిస్తుందంటారా?
అంటే ఇంట్లో మీరు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఏదైనా వాస్తుకి సంబంధించింది అయితే మాత్రం యంత్రమే చాలా ఇంపార్టెంట్.
ఉమ్. యంత్రమే ఇంపార్టెంట్. ఓకే.
ఒకవేళ గనక మీకు పూజ రూమ్ సరిగ్గా లేదు అని అంటే గనక యంత్రం తీసుకోకండి.
ఉమ్.
ఎందుకు అని అంటే తప్పకుండా పీరియడ్స్ వచ్చినప్పుడు పక్క కూర్చోవాల్సిందే.
ఓకే. ఉమ్.
ఏ యంత్రాలు పెట్టుకున్నా కూడా ఇంట్లో వాటి పవర్ ఉండదు, లేకపోతే కలిపేస్తే వాటి పవర్ ఉండదు, అడ్వర్స్ ఎఫెక్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి మీరు అంటే బీజ మంత్రాలతో కూడిన యంత్రం ఏదైనా ఉంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ దానికి మనం ఇవ్వాలి.
ఉమ్.
లేదు అంటే న్యూమరాలజీలో కూడా వాస్తు యంత్రం అనేది ఉంటుంది, అది నేను ఈసారి బోర్డు మీద వేసి చూపిస్తాను.
ఉమ్. ఓకే అండి, తప్పకుండా. Thank you so much అండి.
ఓకే.